అంబేద్కర్ గారు ఆ రోజు బడికి బయట పెట్టి ఆ రోజు గడ్డి వేస్తే బయట ఉండి చదువుకొని ఒక ప్రపంచ మేధావిగా వెలిగింది. ఈ రోజు భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి బహుజనులకు అందించినటువంటి మాట మనందరం కూడా ఈరోజు అదే రాజ్యాంగాన్ని భారతదేశంలో అందరం కూడా మనం ఒక గ్రంథంలో భావించి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసుకొని ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాం. కులాల్ని ఆ రోజు విభజించి వారికి అనుగుణంగా పరిపాలన చేస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సమ సమాజ నిర్మాణమే దేశానికి రక్ష అని చెప్పి ఆ రోజు బహుజనులందరినీ కూడా ప్రపంచ ఉన్నటువంటి మేధావులందరినీ కూడా ఒక తాటికి మీద తీసుకొచ్చి ఈ రాజ్యాంగాన్ని తీసుకొచ్చిన మాట మనందరం కూడా ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మనందరం కూడా అంబేద్కర్ గారి వేసిన బాటలో ఈ రోజు ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో కూడా రాణిస్తున్నామంటే అదే అంబేద్కర్ యొక్క భిక్ష అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాం. అట్లాంటి అంబేద్కర్ గారిని మనం ఈ జయంతి వర్ధంతుల్లో కాకుండా ఆయన ఏదో కోరుకున్నాడో బహుజన రాజ్యాన్ని, అదేవిధంగా రాజ్యాధికారాన్ని మనం పొందాలే విధంగా మన యొక్క ఆలోచన విధానం ఉండాలి, ప్రణాళికలు ఉండాలి. దానికి అందరూ అందరూ కూడా మేధావులు అంటే అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఆ దిశగా ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని పెద్దలకి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం.